Good morning. So ఇదైతే డే 2 అనమాట.
స్టాట్యూలే వీడియోలో అనమాట. మాట్లాడు.
సపరేట్గా తీసుకెళ్తారు, మంది ఇది లేదు. అది బెంగళూరులోనే ఎక్కడ ఉంది కదా.
ఏ ఇక్కడ ఉంది డౌన్ లో.
ఏంటి మాదే వీడియో అంటే రెడీ అనుకుని వస్తుంది. ఇప్పుడే కాణిపాకంకి అయితే వచ్చామన్నమాట. సో మొబైల్ కెమెరాలు కూడా అన్నీ కూడా ఇక్కడ జమ చేసేయాలన్నమాట. హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఇదైతే డే 2 అనమాట. ఇప్పుడైతే మేము ఇక్కడ తిరుమలలో ఉండే ఒక 5 to 6 గుళ్ళు ఉన్నాయంట. సో ఆ గుళ్ళు చూడడానికి అయితే బయలుదేరాము. ఆల్రెడీ ఒక జీప్ లాంటివి ఉన్నాయి కదా, సో ఆ జీప్ అయితే బుక్ చేసామన్నమాట.
పదండి, టీలు తాగేద్దాం పదండి.
వచ్చేస్తారు 10 నిమిషాల్లో. అలా అతను వెనకాతలే ఉంటారు డాడీ, వాళ్ళు అక్కడే ఉంటారు. అల్లదిగో
ఏంటి ఇక్కడికి వస్తానన్నా?
అదే.
అదేలే, ఆ జీప్ వాళ్ళు అక్కడే ఉంటారు. వచ్చిన రమ్మన్న వెంటనే వచ్చేస్తారు అంటున్నా. కొన్ని కొన్నిసార్లు తిప్పడానికి వెళ్ళిపోతారు కదా, దించడానికే కటన్నా, అందుకన్నా ముందు కాల్ చేయండి.
అదే వచ్చేస్తున్నాను.
సో అందరం కూడా చక్కగా ఫ్రెష్ అయ్యి స్నానం చేసుకొని బయలుదేరిపోయామన్నమాట.
Hello, hi hi, blue blue match matching.
అబ్బో
సరే అనుకుంటున్నావు.
దంజీను బ్లూయే అలా అలా కలుపుకోండి.
జీన్ ఎలుగో బ్లూ ఏలే.
దాని బట్టలు పట్టుకుని.
ఇక్కడ కౌస్తుభం రెస్ట్ హౌస్ అని ఉంది కదా, మేము ఉంటున్న గరుడ పక్కన ఉందన్నమాట. సో ఇక్కడ చాయ్ ఇంకా టిఫిన్స్ కూడా ఉంటున్నాయి. ఇంక ఈరోజు పొద్దు పొద్దున్న లేవగానే రెడీ అయిపోయిన తర్వాత తిరుమల కొండ పైన ఉండే గుళ్ళు కొన్ని ఉన్నాయి కదా, ఒక 6 వరకు ఉన్నాయంట. సో ఆ గుళ్ళు మేము ఇప్పటి వరకు చూడలేదండి, మేము ఇదే రావడం కదా ఫస్ట్ టైం. సో అన్నీ కూడా చూసే వెళ్ళిపోదామని చెప్పి అయితే ఇది కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ మనకి జీప్స్, కార్స్, మ్యాక్సీ క్యాబ్స్ ఇవన్నీ available అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. మేము ముందు రోజు దర్శనం అయిపోయిందని చెప్పాను కదా, దర్శనం అయిపోయిన తర్వాత జస్ట్ అలాగా టీ తాగడానికి అని చెప్పి బయటకు వెళ్ళాము. అలాగా ఒక 2-3 జీప్స్కి అడిగామన్నమాట, ఎంత ఛార్జ్ చేస్తారు, ఇలా మేము ఒక 7 మెంబర్స్ ఉన్నామని చెప్పి అడిగితేనేమో ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్పారు. మేము ఒక రేట్ ఫిక్స్ అయ్యి ఒకరికి అడిగితేనేమొచ్చి ఒక ఇద్దరు ముగ్గురికి అడిగితే రానన్నారనమాట. సో లాస్ట్కి ఒకరు ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇతనికైతే మేము 1500 చెప్పామండి. యాక్చువల్గా 1300 అయితే ఓకే, 1300కి మీరు ఎవరైనా అడగచ్చు అనమాట. ఏ జీప్ వాళ్ళైనా మ్యాక్సిమం లాస్ట్కి ఓకే చెప్తారు. కాకపోతే మాకు రిటర్న్ మా ఇంటి దగ్గర కాదు, అంటే గరుడ గెస్ట్ హౌస్ దగ్గర కాదనమాట డ్రాప్. సో కొంతమంది వచ్చేసి రిటర్న్ గుళ్ళన్నీ దర్శనం అయిపోయిన తర్వాత అన్నదానం అవుతుంది కదండి, సో అన్నదానం దగ్గర డ్రాప్ చేసి ఒక ఇద్దరు డాడీ ఉన్న మా హస్బెండ్ వచ్చి లగేజ్ని పట్టుకొని మళ్ళీ రిటర్న్ బస్ స్టాప్కి వచ్చేయాలన్నమాట. సో అది కూడా ముందే చెప్పామన్నమాట. సో మాకు ఇలా మళ్ళీ ఇంటికి వెళ్ళి లగేజ్ పట్టుకొని మళ్ళీ కాంప్లెక్స్కి రావాలండి అని చెప్తేనేమొచ్చి మొత్తం అంతా కలిపి 1500కి బేరం ఆడుకొని అయితే ఫిక్స్ చేసుకొని మార్నింగ్ రమ్మని చెప్పామన్నమాట. సో ఈ ఎర్లీ మార్నింగ్ ఇలా అయితే రెడీ అయిపోయామండి. టిఫిన్స్ ఏం చేయలేదన్నమాట, ఎందుకంటే అది కూడా కొంచెం ఘాట్ రోడ్డే, పర్వాలేదు కానీ టిఫిన్ అయితే చేసేయచ్చు.
కాకపోతే పొద్దు పొద్దున్న అయింది కదండి, సో అందుకని టిఫిన్ ఏం చేయలేదు, టీలు తాగేసి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇగోండి ఈ జీపే మొత్తం అందరికీ కూడా అందరికీ చాలా బాగా సెట్ అయిపోయింది అలాగా. సో ఈ జీప్ అయితే వచ్చేసింది, టైంకి వచ్చేసిందిలేండి. ఇలాంటివే ఉంటాయండి, బాగుంటాయి. ఇలాంటి ఘాట్ రోడ్లు ఏంటంటే మనకి బయట గాలి అనేది నీట్గా ఫ్రెష్గా ఇలా తగిలేటట్టు ఉంటే బాగుంటుంది అనమాట.
ఆహా, ఎలా ఉంటాయి అనుకుంటున్నారు మీరు గుడ్లు? మీరు ఎంత ముందు వచ్చి చూడలే కదా ఈ 6 గుడ్లు, ఇదే మొదటి.
ఈ ట్రిప్లో మేము వెళ్ళిన తర్వాత ఎవరెవరైతే జీప్ కానీ ఆటో కానీ బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా సపోర్ట్ చేసి మంచి వాళ్ళు అయితే దొరికారండి. చాలా ఈజీగా మంచిగా తీసుకెళ్ళి అయితే డ్రాప్ కూడా చేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఇదే ఒక జీపు. ఇంకోటి వచ్చేసి మేము కొండ కిందకి వెళ్ళిపోయిన తర్వాత కింద నుండే గుళ్ళు కూడా నెక్స్ట్ డే తిరిగామన్నమాట. సో వాటికి ఒక ఆటో బుక్ చేసుకున్నాము. అతను కూడా చాలా బాగా తిప్పారండి, అంటే తెలియనివి కూడా చెప్పారనమాట ఇంకా అలాగా. సో అందరం కూడాను జీప్ ఎక్కిపోయిన తర్వాత ఇతను చెప్తున్నారనమాట ఏమేమి ఉంటాయి ఏంటి అనేది.
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా.
హాయ్ వెంకటరమణ గోవింద గోవింద.
ఏటమ్మా? Very good.
First అయితే మనకి శ్రీవారి పాదాలు దగ్గరికి తీసుకొచ్చారండి. ఇక్కడ కూడా చాలా మందే జనాలు ఉన్నారు, చూస్తున్నారు కదా ఎన్ని ట్యాక్సీలు ఉన్నాయో. కాకపోతే వెళ్ళిన రూట్ అంతా కూడాను చక్కగా చెట్లు, ఎండ అనేది తగలకుండా కూడాను మార్నింగ్ అయినా మధ్యాహ్నం అయినా సరే మంచిగా నీడగానే ఉందన్నమాట. అండ్ మేము చెప్పులు వేసుకునేవి కూడాను జీప్లోనే వదిలేసాము, ఎందుకంటే మళ్ళీ అక్కడ ఎందుకు ఇప్పడం అని చెప్పి.
మనం శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. పర్లేదు, రూట్ కూడా చల్లగా ఉంది, చాలా బాగుంది ఏరియా అంతాను. సో మంచి
మా గుండు బొష్, మా గుండు బొష్, మా గుండు బొష్. మమ్మీ మమ్మీ మిస్ అయిపోతుంది ప్రతి దగ్గర.
చలో. సో ఇంకా ప్రతి దగ్గర కూడా ఇంకా షాపింగ్ ఏరియా అయితే కామన్ అనమాట. ఏది ఎక్కడైనా సరే షాపింగ్ అయితే ఉంటుంది. లోపల గుడి లోపల కొబ్బరికాయలు కొట్టినా కొట్టకపోయినా, దీపాలు పెట్టినా పెట్టకపోయినా ఖచ్చితంగా అమ్ముతారు. ఏమో తెలియని వాళ్ళు కొంటారేమో అని చెప్పి కొంటారు ఖచ్చితంగా చాలా మంది జనాలు. ఇక్కడ పైన శ్రీవారి మెట్ల దగ్గర అయితే మాత్రం దీపాలు పెట్టనివ్వట్లేదు, కొబ్బరికాయలు కూడా కొట్టనివ్వట్లేదండి పైన. సో పూజారులు ఎవరు ఉండరనమాట. కొన్ని మెట్లు ఉన్నాయి, ఆ మెట్ల దగ్గర నుంచి ఎక్కి పైకి మెట్లు ఉంటాయి, శ్రీవారి పాదాలు ఉంటాయి అన్నమాట. కరెక్ట్గా సన్నకి ఎదురుగానే ఉన్నాయండి మేము వెళ్ళే టైంకి. చాలా బాగుందన్నమాట. ఇంకా అక్కడ నుంచి మన తిరుమల గుడి ఉంటుంది కదా, సో గుడి గోపురం అవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట ఆ పైనుంచి. సో ఇంకా ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒకరు కలిసారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
సో ఇంకా ఇలాగ ఈ ట్రిప్లో ఒక ఇద్దరు ముగ్గురు కలిసారండి, చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా వాటికి అడిగితేనేమొచ్చి ఫేస్ కట్ ఏం పెట్టద్దని చెప్పారు. సో అందుకని చెప్పి ఇంకేం పెట్టలేదన్నమాట. సో అలాగే ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అంటే మన రెసిపీస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారంట. సో అలా మాట్లాడుతూ ఇంకా పైకైతే దర్శనంకి వచ్చామన్నమాట. ఇంకెక్కడ చెప్పాను కదండి దీపాలు ఏం పెట్టట్లేదని చెప్పి, మనము దీపాలు గట్ట పెట్టాలి అనుకుంటే శ్రీవారి పాదాల దగ్గర మెట్లు ఎక్కే స్టార్టింగ్లోనే దీపాలు పెట్టడము, కొబ్బరికాయ కొట్టడం అవన్నీ కొట్టేసి పైకి వచ్చేయాలన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ ఉంటాయి. సో మీరు క్లియర్గా చూడండి, లోపల ఉన్నాయి పాదాలు, ఆ గ్లాస్ లోపల చాలా బాగుందన్నమాట.
శ్రీవారి పాదాలు చూసారు కదండి, తీసాను. దర్శనం అయితే ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయింది అనమాట. సో చాలా బాగా అయింది. అంటే పాదాలు, దేవుడు పాదాలు ఉంటాయన్నమాట అక్కడ, బాగున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ చూడండి గంధం చెట్లు అంటే ఇవి, ఏవేవో చెట్లు కూడా చెప్పారు పేర్లు. బార్క్ గటన్ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఏదో కొంచెం లోపల ఎలాగో ఉందన్నమాట. ఇక్కడ చూడండి గమ్మ జెల్లో వస్తుంది అన్నట్టు.
ఇంకా మేము వెళ్ళిన ప్రతి దగ్గర కూడాను ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారనమాట. వాళ్ళు చూపించిన ఫొటోస్లో చూస్తే ఈ చెట్ల దగ్గర చాలా వరకు ఫొటోస్ తీసి అయితే ఉన్నాయి. సో అలా మేము కూడా మంచి స్టిల్స్ ఇచ్చి అయితే తీసేసుకున్నాము. ఫొటోస్ అన్నీ కూడా వీడియో లాస్ట్లో షేర్ చేశాను.
అమ్మమ్మ తీస్తాను రాయలే.
ఓకే.
ఇక్కడ శిలాతోరణం, చక్ర పాదం.
మొత్తం 6 గుడులు అని చెప్పారండి. ఒకటి జాపాలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే కొన్ని ఎక్కువ మెట్లు ఉంటాయని అయితే చెప్పారనమాట. ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అయితే అది స్కిప్ చేసేసి మిగతా వాటికైతే వెళ్ళాము. ఫస్ట్ శ్రీవారి పాదాలు చూసిన తర్వాత ఇక్కడ శిలాతోరణం ఇంకా చక్ర తీర్థం అనేది రెండు ఉన్నాయన్నమాట. రెండు ఒకే దగ్గరే. సో ఇది చూస్తున్నారు కదా, శిలాతోరణం అనేది ఇదేనంట. సో
తోరణం చూస్తాం, ఇప్పుడు చూపించాను కదా, వీడియోలో చూపించాను కదా. ఇప్పుడు ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర అమ్మా అక్కడే ఉన్నాయిరా నాన్న. పీకాక్ కోలు ఇగోండి, ఇల్లు ఎక్కడ ఉంది నెమలి. ఉడత మన ఇంట్లో ఓల్డ్ ఉడతలు కదా.
సో అది ఒకటి విజిటింగ్ ప్లేస్ అనమాట. ఇంకోటి ఏంటంటే చక్రతీర్థం. అదే శిలాతోరణం దగ్గర నుంచి ముందుకు అలా నడుచుకుంటూ వస్తే చక్రతీర్థం అనమాట. చక్రతీర్థం ఏంటంటే అది కూడా సేమ్ శిలాతోరణం లాగే ఉంది. ప్రతి దగ్గర కూడా పార్కింగ్ ఏరియా నుంచి కొంచెం నడవాల్సింది అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, శిలాతోరణం దగ్గర నుంచి ఇంకా కొంచెం ముందుకు రావాలన్నమాట. ఇదైతే మెట్లు కూడా చాలానే ఉన్నాయి. ఇంకా మెట్లు దిగి వెళ్ళిన తర్వాత మనకి ఇది కనిపిస్తుంది అనమాట. ఒక కొంచెం దగ్గర ఒక దగ్గర అయితే వాటర్ స్టాక్ అయి ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి ఇది స్పెషల్ అనేది మాకు ఇంకా అక్కడ ఎవరు చెప్పలేదండి. అక్కడ ఉన్న వాళ్ళు పంతులు అందరూ కూడాను అక్కడ అర్చన చేయడానికి వాటి కోసమే కూర్చుని ఉన్నారనమాట. సో అందుకని చెప్పి ఇంకెవరికి క్లియర్గా ఏం అడగకుండా అదే శివుడి గుడి ఉందన్నమాట ఒక చిన్నది. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి దర్శనం చేసుకున్న తర్వాత దీపాలు కూడా పెట్టేశారు మమ్మీ ఇంకా అత్తయ్య. సో దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పటికీ 3 చూసాం కదండి. ఈ 3 ప్లేసెస్ అయితే ఒక వైపు అనమాట, ఇంకొక వైపు ఈ 3 ప్లేసెస్ అనమాట. ఇదైతే ఫస్ట్ది అంటే ఫోర్త్ది అనమాట. ఇది వేణుగోపాల స్వామి గుడి. ఈ గుడి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. గుడి లోపలికి ఎంట్రీ అయితే పర్ హెడ్ 5 రూపీస్ అండి. సో ఆ ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత టికెట్ లోపల చూపించాలన్నమాట ఎంట్రీ అవుతున్నప్పుడు. సో అప్పుడు మనకి లోపలికి పంపిస్తారు. సో తెలిసిందే కదండి. అర్చన చేయించుకోవడానికి సపరేట్గా మనీ అయితే ఉంటుంది. ఎక్కడనే కాదండి, ఈ 6 గుళ్ళు ఉన్నాయి కదా, ప్రతి దగ్గర కూడా ప్రతి పంతులు కూడా ఇలా చెప్తారనమాట. నార్మల్గా విజిట్ చేయడానికి ఏ ప్రైజ్ ఉండదన్నమాట. కాకపోతే అర్చన చేయించుకోవడానికి ఏమైనా దానాలు ఇవన్నీ ఇవ్వడానికి వాళ్ళకి కొంత అమౌంట్ అనేది ఇస్తే మనకి అవన్నీ అర్చన దానం అవన్నీ కూడా వాళ్ళు చేస్తారంట అక్కడికక్కడ. అండ్ నెక్స్ట్ ఈ గుడి లోపల వీడియోస్ గట్రా ఏమీ అలో లేవని చెప్తే కనుక ఇంకా వీడియో స్కిప్ చేసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఆ లోపలికి అలా ఎంట్రీ అయిన తర్వాత ఇదనమాట. ఈ వేణుగోపాల స్వామి గుడి పక్కనే హతిరాం బాబా సమాధి కూడా ఉందని అయితే మాకు ఆ వ్యాన్ అతను చెప్పారండి. సో అది కూడా విజిట్ చేసాము. అక్కడ ఒక మనకి ప్రసాదం లాగా అయితే ఒక ఆకు ఇచ్చారనమాట. సో ఆకు ఖచ్చితంగా తినాలంట.
అయిపోయింది కదే.
ఆ కాయిన్ పెట్టినప్పుడు.
ఇంకా అక్కడికక్కడే ఒక 2 చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయండి ఆంజనేయ స్వామి గటను. సో అవి కూడా అక్కడ ఒక్కొక్క పంతులు ఉన్నారనమాట. ప్రతి దగ్గరికి వెళ్ళి బొట్టు దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. సో ఇది మేము స్టార్ట్ అయిన తర్వాత 4వ గుడి కదా. సో ఇప్పటి వరకు టిఫిన్ తినలేదని చెప్పాం కదండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసామన్నమాట. పర్వాలేదు, చట్నీలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ ఏరియా తిరుపతి తిరుమల ఈ ఏరియాలో అయితే ఇడ్లీలు అస్సలు తినవసరం లేదనమాట మనం. ఎందుకంటే అవి ఇడ్లీలు కాదు బోండాలన్నమాట. ఎందుకంటే చాలా వరకు సాగుతున్నాయి. మనం ఇడ్లీలు రవ్వేసి చేస్తాం కదా, వీళ్ళైతే రైస్తో చేస్తారు నాకు తెలిసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. పూరీలు అయితే మరీ దారుణంగా వచ్చాయి. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పూరి అయితే మాత్రం చాలా బ్లాక్గా వచ్చాయన్నమాట. మా మమ్మీ మళ్ళీ ఎక్స్చేంజ్ చేయమంటే మళ్ళీ వేరేగా మంచి ఫ్రెష్ ఆయిల్లో వేసి అయితే ఇచ్చారనమాట. అంతే కదండి, మనం ఒకటి పర్చేస్ చేసి డబ్బులు ఇచ్చి కొనుక్కొని తింటున్నాం, అలాంటి దాంట్లో కాంప్రమైజ్ ఎందుకు. అండ్ నెక్స్ట్ అక్కడ కూడా బ్రేక్ఫాస్ట్ అంతా చేసిన తర్వాత ఇప్పుడు ఆకాశగంగ చూడడానికి అయితే వచ్చామన్నమాట. ఇది 5th visit చేసే ప్లేస్ అనమాట. అండ్ నెక్స్ట్ పాప వినాశనం 6th ప్లేస్కి అయితే వెళ్తాము నెక్స్ట్.
ఇప్పుడు ఆకాశగంగా చూడడానికి వచ్చాం కదండి. సో ఇక్కడ కాకుండా ముందు వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళాం కదా, అక్కడ షాపింగ్ ఏరియా అంతా చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా నేను కంపేర్ చేస్తే ఏంటంటే ఇప్పటివరకు చూసిన వాటిలో తిరుమల గుడి దగ్గర కన్నా ఈ వేణుగోపాల స్వామి గుడి దగ్గర కొంచెం రేట్లు అయితే కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. అవి ఒకసారి చూసుకొని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఏమైనా చిన్నపిల్లలకి సామాన్లు సో అన్నీ కూడా అక్కడ తీసుకోండి, బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ రుద్రాక్షలు అయితే ఒరిజినల్ ఉన్నాయని చూశానండి.
ఇప్పుడైతే మనం ఆకాశగంగా చూడడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఎవరు ఆంజనేయ స్వామి పుట్టిన ఏరియా అట ఇది. సవరాలు కోతులు ఉన్నాయి ఇక్కడ.
వాటర్ అయితే కంటిన్యూగా ఫ్లో అవుతూనే ఉందండి, అస్సలు ఫోర్స్ కూడా తగ్గట్లేదు. చాలా బాగున్నాయి, ఫ్రెష్ వాటర్ అనమాట. మేము తాగి కూడా చూసాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కాలు జస్ట్ నార్మల్గా కడుక్కొని వాటర్ కూడా పట్టుకొని వెళ్తున్నారనమాట అందరూ కూడాను. ఖచ్చితంగా తాగుతున్నారు. అక్కడిది చాలా ఫ్రెష్గా ఉంది, చాలా కూల్గా ఉన్నాయన్నమాట వాటర్. అండ్ నెక్స్ట్ అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ కొబ్బరికాయలు అలాంటివి ఏం కొట్టట్లేదు అనమాట. నార్మల్గా దేవుడి దర్శనం చేసుకొని బయలుదేరిపోయాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు వచ్చేసి పాప వినాశనం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇది కూడా ఒక డ్యామ్ పక్కన ఉందన్నమాట. ఇది నేనేమనుకున్నానంటే ఒక చెరువులా ఉంటుంది అనుకున్నాను, కాకపోతే ఒక పైనుంచి వాటర్ అనేవి వస్తున్నాయి. సో అక్కడ మనము ఎవరైనా స్నానాలు కూడా చేయాలనుకుంటే స్నానాలు చేస్తే ఇక్కడ ఏంటంటే పాపాలు, ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయంట.
పింక్ బీట్స్ ఉంటే చూడు విని. పద కొంచెం కొంచెం
దండలే
మరి
50 మీటర్లు అన్నారు.
అదని చెప్పారు కదా పక్కంతను. కొంచెం.
సో ఇక్కడ స్నానం చేసుకుంటే ఏంటంటే పాపాలన్నీ తొలగిపోయి మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా స్టార్ట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి అయితే ఇక్కడ అందరూ స్నానాలు చేసుకుంటారంట. సో మేమైతే స్నానాలు ఏం చేయలేదండి. మా డాడీ, మా మావయ్య, ఇంకా మోక్ష మా హస్బెండ్, సో ఎవరెవరైతే బట్టలు తెచ్చుకున్నారనమాట ఇక్కడ స్నానం చేస్తామని చెప్పి, సో వాళ్ళైతే స్నానాలు చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము.
ఇక్కడ తిరుమల నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడు టైం మనకి 1:10 అయ్యింది.
పాప వినాశనంతో పాటు 6 కంప్లీట్ అయిపోయాయండి గుడులు చూడడం. మేము జాపాలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువగా మెట్లు ఉంటాయని అయితే అన్నారనమాట. సో అందుకని చెప్పి ఇంకా వెళ్ళలేదు. ఇంకా టైం కూడా అయిపోతుందని చెప్పి అయితే ఇంకా మేము రిటర్న్ వెళ్ళిపోయాం కదా. ఇప్పుడు మేము లంచ్కి అయితే మేము ఇప్పుడు అన్నదానంకి వెళ్ళిపోయామండి. డైరెక్ట్గా జీప్ అతనికి అన్నదానం దగ్గర డ్రాప్ చేసామని చెప్పామన్నమాట. మేము అందరం కూడా అక్కడ దిగిపోయి డాడీ ఇంకా మా హస్బెండ్ డైరెక్ట్గా జీప్లోనే రూమ్కి వెళ్ళి లగేజ్ అంతా కూడాను కాంప్లెక్స్కి తెచ్చారనమాట. సో మేము ఏంటంటే అన్నదానం నుంచి కాంప్లెక్స్కి వాకబుల్ డిస్టెన్స్ ఏనంట. ఆల్రెడీ ఆ జీప్ అతను చెప్పారు ఎలా వెళ్ళాలి ఏంటని. సో పక్కనేనండి నడుచుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్తానేమొచ్చి మేము అందరం కూడాను అక్కడ అన్నదానం తినేసి చక్కగా మళ్ళీ కాంప్లెక్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో మేము వెళ్ళే టైంకి అక్కడ డాడీ వాళ్ళు కూడా అక్కడ కూడా అన్నదానం అవుతుంది అనమాట. అంటే చెప్పాను కదండి లాస్ట్ వీడియోలోని, ఈ తిరుమలలోని మనకి ఎక్కడికక్కడ భక్తులందరికీ కూడాను అన్నదానము, వాటర్ అంతా కూడాను మంచిగా సప్లై చేసి పెడుతున్నారనమాట. సో అక్కడైతే సాంబార్ రైస్ పెట్టారంట. సో ఆ సాంబార్ రైస్ తినేసి డాడీ వాళ్ళందరూ కూడా రెడీగా ఉంటేనేమొచ్చి బస్ కూడా రెడీగా ఉంది. నేను ముందు వీడియోలో షేర్ చేశాను కదా, వెళ్ళడానికి రావడానికి రెండింటికి కూడా అందరికీ కూడా ఒకేసారి టికెట్స్ తీసేసుకున్నామని చెప్పి పెర్ హెడ్ వచ్చేసి మనకి 200 పడింది అనమాట ఏసీ బస్సు. అండ్ నెక్స్ట్ అదే బస్సులో కిందకి కూడా వచ్చాము. మేము కిందకి దిగిన తర్వాత డైరెక్ట్గా మేము కాణిపాకం వెళ్ళిపోదాం అనుకున్నామండి. కాకపోతే దిగిన తర్వాత అస్సలు ఒంట్లో బాగాలేదనమాట, ఘాట్ రోడ్ వల్ల నాకు అస్సలు పడదు ఘాట్ రోడ్డు. సో అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోదాము అని అయితే అనుకున్నాము. మాకు ఇక్కడ పద్మశాలి భవన్ అని చెప్పి ఒకటి ఉందంట. మేము పద్మశాలి వాళ్ళం అనమాట. సో ఎవరి క్యాస్ట్ వాళ్ళకి ఇక్కడ భవన్స్ ఉంటాయంట. సో ఇలాగా మా క్యాస్ట్కి ఇలా భవన్ ఉందని అయితే తెలిసింది డాడీకి కూడాను. సో ఇక్కడ ఇవి కూడా రెంట్కేనండి, ప్రైస్ ఛార్జ్ చేస్తారు వీళ్ళు. AC room, non AC rooms ఉంటాయి. సో మాకైతే లక్కీగా 2 ఏసీ రూములు దొరికాయి అనమాట. మన ఆధార్ కార్డ్ చూపిస్తే రూమ్స్ డైరెక్ట్గా ఇస్తారు. ఆన్లైన్ బుకింగ్ ఏమీ ఉండదంట. ఇప్పుడు ఫేక్గా ఆన్లైన్ బుకింగ్ అవి కూడా ఓపెన్ అయిపోయాయండి, ఒకసారి చూసుకోండి అనేది చెప్పారు వాళ్ళు. సో అందుకని చెప్పి మీకు కూడా చెప్తున్నాను, పద్మశాలి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీ ఫ్యామిలీస్ మీ ఆధార్ కార్డ్ పట్టుకొని వెళ్తే కనుక మీకైతే రూమ్ ఇస్తారనమాట. రూమ్ రెంట్ వచ్చేసి మనకి 1100 పడుతుందండి. సో ఒక రూమ్లో వచ్చేసి ఒక హాల్ ఉంటుంది, ఒక బెడ్రూమ్ కూడా ఉంటుంది. హాల్లో దివానా కట్ ఉంటుంది, బెడ్రూమ్లో 6x6 bed ఉంటుంది అనమాట. మొత్తం 2 రూములకి కూడాను ఏసీ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ చెప్పాను కదండి కాణిపాకం వెళ్ళిపోదాం అనుకున్నామని చెప్పి ఇంకా మేము డైరెక్ట్గా ఈ రూమ్కి అయితే వచ్చామన్నమాట. ర్యాపిడో బుక్ చేసుకుని కాంప్లెక్స్ నుంచి ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చాం కదా. కొంతసేపు పడుకున్నాము, ఎందుకంటే పైనుంచి కిందకి రావడానికి దగ్గర దగ్గర 45 to 50 minutes పడిపోయింది అనమాట బస్సులోని. సో ఆ జర్నీ అంతా కూడాను ఘాట్ రోడ్ వల్ల అసలు నిద్ర కూడా పట్టలేదు నాకైతే. ఇంకా రూమ్కి వచ్చి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత బయలుదేరాము. ఇంకొక విషయం మాకు తెలిసింది ఏంటంటే కాణిపాకంలోనే ఒక 1 అవర్ వరకు, 1.5 అవర్ వరకు దర్శనం అనేది ఆపుతారంట. ఈవినింగ్ 4:30 to 6:30 వరకు. మళ్ళీ దర్శనాలు అయితే 6:30కి స్టార్ట్ అవుతాయంట. సేమ్ మేము అదే టైంకి రీచ్ అవుదాం కాణిపాకం అని చెప్పి అయితే మేము దగ్గర దగ్గర 4:30 ఆ టైంకి మళ్ళీ బస్ స్టాప్కి ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోయాము, 2 ఆటోలు. సో అక్కడ మాకు డైరెక్ట్గా కాణిపాకంకి ఒక బస్ దొరికిందనమాట. మాకు చాలా లాంగ్ జర్నీ అండి, కాణిపాకం చాలా దూరము.
తిరుమల నుంచి. మీరు ముందే ప్లాన్ చేసుకొని వెళ్ళాలన్నమాట. తిరుమల నుంచి దగ్గర దగ్గర మాకైతే ఒక 2 అవర్స్ పట్టిందనమాట. ఆ బస్ వల్ల లేట్ అయిందో ఏంటో కానీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. అండ్ నెక్స్ట్ కాణిపాకంకి మేము 6:30 6:45 కల్లా వచ్చేసామండి.
సో ఇప్పుడైతే కాణిపాకం వచ్చాము, ఒక హాఫ్ కేఎం దగ్గరలో ఉన్నామన్నమాట. ఇది కూడా ఒక ప్లానే. ఇది సెకండ్ డే అనమాట తిరుమలలోని. యాక్చువల్గా థర్డ్ డే నేను వచ్చిన తర్వాత. సో ఇప్పుడు ఈ థర్డ్ డే ఇదనమాట. పైన తిరుమల అంతా తిరిగేసాము, ఇప్పుడు కాణిపాకం. ఇది థర్డ్ డే ట్రిప్ అనమాట. సో రేపటి ట్రిప్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేస్తాను. సో చూస్తాను. పడుకున్న అదే తమ్నైల్గా ప్రిపేర్ చేసుకున్నాను బస్సులో ఉన్నప్పుడు, క్లిప్ తీస్తాను అనమాట చేపడ్డానికి అవన్నీ.
మేము ఇప్పుడు దగ్గర దగ్గర 6:45కి దిగాం కదండి. మళ్ళీ రిటర్న్ బస్ కూడా లాస్ట్ బస్సు 8 o'clock ఉంటుందంట. సో దర్శనం చాలా త్వరగా అవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే. యాక్చువల్గా కాణిపాకం ఇలాంటి మెయిన్ సిటీ మెయిన్ ఏరియాలో ఏంటంటే దర్శనం అంత త్వరగా అవ్వదు అని కూడా చెప్పారండి. కాకపోతే మాకైతే దర్శనం చాలా త్వరగానే అయిపోయింది లోపలికి వెళ్ళిన తర్వాత. సో ఫస్ట్ జనాలను చూసిన తర్వాత 100 రూపీస్ టికెట్ తీసుకుందామని అనుకుంటే అక్కడ ఉన్న పోలీసులు ఏమన్నారంటే జనాలు ఎక్కువగా లేరండి, మీరు ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోండి, త్వరగానే అయిపోతుంది అనేది చెప్పారనమాట. సో మేము డేర్ చేసి అయితే ఫ్రీ దర్శనంకి వెళ్ళాము, చాలా త్వరగా అయిపోయింది దర్శనం కూడాను.
45 అన్నారు. అయితే 45 కాదు అయితే.
చాలా దూరం. ఏ గుడి దర్శనంకి వచ్చినా సరే షాపింగ్ ఏరియా మాత్రం భలేగా ఉంది. సో ఏంటో ఇంతకుముందు ఒక మైండ్లో ఉండేది కదా అన్ని కొనుక్కోవాలి అని కదా. పద పద పద, టైం అయిపోతుంది. దర్శనం ఓపెన్ చేస్తారు, పదండి.
అంటే 6కా?
6:30కి.
7 అయ్యింది.
చెప్పులు ఎక్కడ ఇప్పేద్దాం,
నీవే పోతాయి.
కుక్క తోకలో ఒకటి మట్టి వద్దురండి.
నీలా జాగ్రత్తలు చెప్పు.
అయినా బస్సు బాగుందిలే మాయా.
మేము ఆల్రెడీ ఎక్కిన బస్సు డ్రైవర్కి అడిగామన్నమాట, రిటర్న్ బస్సులు ఎలా ఉంటాయి అంటే ఏ ఏ టైమ్స్కి ఉంటాయని చెప్పి. సో అతనే చెప్పారు లాస్ట్ బస్ అయితే 8 o'clock ఉంటుంది, దాని తర్వాత బస్సులే ఉండవని చెప్పి. ఒకవేళ ఆ బస్సుకి కానీ మేము అందకపోయి ఉంటే మాత్రం ఇంకా నైట్ ఇక్కడే స్టే చేయాల్సి వచ్చేది. అండ్ నెక్స్ట్ ఇక్కడ దర్శనంకి అయితే వచ్చాం కదండి. చెప్పులన్నీ కూడా ఇక్కడ స్టార్టింగ్లో ఎంట్రన్స్ దగ్గర టోకెన్ తీసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ మొబైల్స్ అన్నీ కూడా డిపాజిట్ చేసేయాలండి. ఇంక ఇది ప్రతి గుడిలో కూడా కామనే కదా. సో అది చేసేయడమే చాలా బెటర్ అనమాట. ఎందుకంటే దేవుడి దర్శనం చాలా మంచిగా చూసుకొని కూడా దర్శనం చేసుకోవచ్చు దేవుడిని అయితే. అండ్ నెక్స్ట్ మేము ఈ ట్రిప్ అయితే మాత్రం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదండి ఎవరం కూడాను. సో మమ్మీ వాళ్ళు వెళ్ళారో లేదో మాకు తెలీదు, అంత ఐడియా లేదు. కాకపోతే మేము రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఈ కాణిపాకం, తిరుమల, తిరుపతి ఇవన్నీ గుడులు కూడా చాలా ఫస్ట్ టైం అనమాట. గుడి గురించి మా హస్బెండ్ చెప్పారనమాట. ఏంటంటే ఒక రైతు నార్మల్గా అతని పొలం అతను దున్నుకుంటుంటే, నార్మల్గా పొలం పనులు చేసుకుంటుంటే ఈ విగ్రహం అయితే అతనికి దొరికిందంట. దొరికిన తర్వాత ఆ విగ్రహాన్ని ఇలాగ ప్రతిష్ఠించి ఈ గుడిని ఇలాగ స్టార్ట్ చేశారంట.
మొబైల్ కెమెరాలు కూడా అన్నీ కూడా ఇక్కడ జమ చేసేయాలన్నమాట. సో ఇప్పుడు ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వదు. చూడండి, జస్ట్ నార్మల్గా అలా చూసేయండి.
ఇవి చూపించు.
గుడి అయితే నైట్ 9కి క్లోజ్ అండి. అన్నదానం గురించి కూడా కనుక్కున్నాము. మధ్యాహ్నం ప్రతిరోజు కూడా అన్నదానం అయితే అవుతుందంట, నైట్ టైం అయితే అవ్వదంట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈరోజు వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కరెక్ట్గా 8 o'clock bus అయితే దొరికిందండి తిరుపతికి వెళ్ళడానికి. తిరుపతికి వెళ్ళి ఇంకా మేము ఉండే గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ డే ప్లాన్స్ ఉంటాయి కదండి, సో వాటికైతే చక్కగా పడుకొని మళ్ళీ లెగిచి అయితే రెడీ అయ్యాము. సో అవన్నీ కూడా రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.